రైతులు ఎంత కష్టపడ్డా కూడా ఈ దళారీ వ్యవస్థ, కేవలం ఈ దళారీ వ్యవస్థ ద్వారానే వాళ్ళ కష్టమంతా వృధా అయిపోతుంది, ఎంతో నష్టపోతున్నారు రైతులు.
అంటే
అయితే మీరు నిర్వహించే ఈ రైతు సదస్సుల వల్ల మరి ఈ దళారీ వ్యవస్థను నిర్మూలించగలరా?
డెఫినెట్గా ఒకప్పుడు ఇలాంటివి ఏవైనా చేయాలనుకుంటే మనకు కష్టమయ్యేది. మీరు గుజరాత్ని ఎగ్జాంపుల్గా తీసుకుని గుజరాత్లో రైతులు ఎంతమంది ఉన్నారో ఆ ప్రతి రైతు ఆల్మోస్ట్ ఒక వ్యాపారవేత్తగా తయారయ్యారు అక్కడ. అలాగా మన దగ్గర ఉన్న రైతులను కూడా ఆ విధంగా ప్రోత్సహించి ఆ విధంగా చైతన్యపరిచి ప్రతి రైతుని ఒక ఎంటర్ప్రీనర్గాను ఒక పారిశ్రామికవేత్తగాను తీర్చిదిద్దే అవసరం ఉంది, అవకాశము ఉంది. సో దీన్ని కానీ వినియోగించుకుంటే మనము ఆంధ్రప్రదేశ్ని ఉత్తమ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దచ్చు. అంటే ఉపాధి కూడా దీని ద్వారా కల్పిస్తాం. ఇప్పుడు ఏం జరుగుతుంది, చాలా వరకు ఉపాధి లేక అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఉపాధి కూడా కల్పిస్తాం. సో అందుకోసమనే ఈ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులు నిర్వహించడానికి మేమే ఎందుకు చేయాలి, మిగిలిన వాళ్ళ గవర్నమెంట్లో ఎందుకు చేయలేకపోతున్నాయి అంటే మాకు 15 సంవత్సరాల అనుభవం ఉంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 10,000 సదస్సులు నిర్వహించాం. ఇలాంటి సదస్సులు అంటే హెల్త్ కేర్ రిలేటెడ్ సదస్సులు అవి. అలాగే ఈ వర్క్షాప్స్ అవి ఒక 20,000 సదస్సులు నిర్వహించాం. ఆ సదస్సుకి ఒక్కొక్క సదస్సుకి ఒక డాక్టర్ కానీ లేదనుకుంటే ఒక సైంటిస్ట్ కానీ వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వడానికి $1000 అంటే 80,000 రూపాయలు పార్టిసిపేషన్ ఫీజుకే పే చేసి వస్తారు. అంటే ఎంత విజ్ఞానం రాకపోతే అంత పే చేసి వస్తారు. అంత ఎక్స్పర్టైజ్ ఉన్న మేము మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చేయలేము, మన ఆంధ్రప్రదేశ్ రైతులు ఎందుకు చైతన్యపరచలేము అనే ఉద్దేశంతో ముఖ్యంగా మా ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం రైతులకి వలసలు ఆపాలని చెప్పేసి నేను ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాను. ఎందుకంటే ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన ప్రజలే ఎక్కువగా మీకు ఈ భవన నిర్మాణ కార్మికులు గాను ఫిషింగ్ హార్బర్స్లోను వాటిలోనూ చేస్తూ ఉంటారు.
వలస కార్మికులు.
గుజరాత్లో ఉన్న మత్స్యకారులు పాకిస్తాన్లో పట్టుబడిపోతే ఆ గుజరాత్ మత్స్యకారుడు ఇక్కడ మన ఉత్తరాంధ్ర నుంచి వలసపోయిన వాడే. మీరు న్యూస్లో చూశారు కదా.
అవును.
సో వీటన్నిటిని బేస్ చేసుకుని అక్కడే మనం ఉపాధి కల్పించుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు కదా. ఈ వలసలు నిరోధించి ఉపాధి కల్పించాలనే ధ్యేయంతోనే ఈ రైతు సదస్సులను మనం ముందుకు తీసుకెళ్తున్నాం.